Hello friends, welcome back to our channel Smart Shankar ఛానల్కు welcome friends. అయితే ఈ వీడియో చేయడానికి కారణం శ్రీ medaram sammakka సారలమ్మ జాతర రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతుంది. మరి ఏ రోజున జరుగుతుంది, ఏ నెలలో జరుగుతుంది అనేది ఈ వీడియో. దానికంటే ముందు ఈ medaram గ్రామం ఎక్కడుంది, మరి ఈ యాత్ర ఎక్కడుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఈ medaram అనేది దట్టమైన అడవి ప్రాంతంలో, చుట్టూ అడవి, మధ్యలో ఒక చిన్న గ్రామం మేడారము. జంపన్న వాగు పక్కన, ఆ వాగు తీరాన శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి. medaram చాలా అంటే చాలా ప్రాశస్త్యం పొందిన జాతర. మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇది. రెండేళ్ళకు ఒకసారి జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా జరుగుతుంది. నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే జాతర జాతరనే ఈ medaram సమ్మక్క సారలమ్మ జాతర. అయితే ఈ సమ్మక్క సారలమ్మ జాతర చాలా అద్భుతంగా జరిగే నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే జాతర ఇది ఫ్రెండ్స్. ఇది ఒకప్పుడు వరంగల్ జిల్లా, ఇప్పుడు mulugu జిల్లా. mulugu నుండి ఒక యాభై ఐదు కిలోమీటర్ దూరంలో జంగలపల్లి చౌరస్తా అండ్ pasra దాటిన తర్వాత tadvai, తర్వాత అక్కడ tadvai నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఉంటుంది మేడారము. ఇది చాలా మందికి తెలుసు, ఇంకా చాలా మందికి తెలియాలి, రీచ్ కావాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇది మూడు నెలల ముందే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు November twenty four date and ఇది రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిన ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మూడు నెలల ముందే వీడియో చేయడం జరుగుతుంది, అందరికీ రీచ్ కావాలని, అందరికీ తెలియాలని ఫ్రెండ్స్. అండ్ ఇది రెండు వేల ఇరవై నాలుగు వచ్చే సంవత్సరం ఫిబ్రవరిన ఇరవై ఒకటో తారీఖు బుధవారం రోజున సారలమ్మ గద్దెకు వచ్చుట, ఇరవై రెండో తారీఖు గురువారం రోజున సమ్మక్క గద్దెకు వచ్చుట, అండ్ ట్వంటీ త్రీ ఇరవై మూడు శుక్రవారం రోజున శుక్రవారం రోజున మొక్కుబడులు చెల్లించుట, ఫిబ్రవరి ఇరవై నాలుగు శనివారం రోజున సమ్మక్క సారలమ్మ దేవతలు తిరిగి వన ప్రవేశం చేస్తారు. తర్వాత జాతర ముగుస్తుంది. ఈ నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర ఇది ఫ్రెండ్స్. అండ్ ఎవరైతే చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, అండ్ చూడని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ జాతర, ఎప్పటికీ లైఫ్ లాంగ్ మరవలేరు మీరు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇది చాలా మందికి రీచ్ కావాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీ ఫ్రెండ్స్కు, మీ కొలీగ్స్కు, మీ బంధువులకు ఈ వీడియో లింక్ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుంటాను.
Subscribe to my channel. And also press this bell icon.